అక్క అక్క డోరేమాన్ పెట్టక్క. ప్లీజ్ అక్క.
ఏ నేను పెట్టానని చెప్పినా కదా.
అక్క పెట్టక్క.
నీకు ఎన్నిసార్లు చెప్పినా నోరు మూసుకొని చదువుకో అని చెప్పి లోపలికో.
నోరు మూసుకుని ఎట్లా చదువుకుంటారు? నువ్వు ఇప్పుడు డోరేమాన్ పెట్టకపోతే మమ్మీ చెప్పేస్తా.
నువ్వేందే చెప్పేది, నేనే చెప్తా. మమ్మీ చూడు మమ్మీ, చెల్లె చదువుకోకుండా డోరేమాన్ చూస్తా అని చెప్తుంది. నువ్వు ఎట్లా టీవీ చూస్తావు ఈరోజు? నేను కూడా చూస్తా కదా, నీ పని చెప్తా.
అట్లా అట్లనా?
మమ్మీ రాని, నీకు బాగా ఎక్కువైతుండే ఈ మధ్య.
చూసుకుందాం చూసుకుందాం. ఏ పోవే పో.
మమ్మీ చూడు మమ్మీ, డోరేమాన్ చూస్తా అంటుంది చదువుకోకుండా. చెప్పు, దానికి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా.
The town mouse and the country mouse are mummy అక్కనే డిస్టర్బ్ చేస్తూ నా మీద తోసేసింది.
నీ దొంగ ముండా.
టీవీ ఆఫ్ చేయమంటే కూడా చెయ్యలేదు.
మమ్మీ ఇదంతా అబద్ధం మమ్మీ అబద్ధం చెప్తుంది మమ్మీ అది.
అది చూడు ఎంత బుద్ధిగా చదువుకుంటుందో. అది చదువుకునేటప్పుడు టీవీ పెట్టొద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు? బుద్ధి తెచ్చుకోవే.
ఏ మమ్మీ అమ్మా.
ఈ పొట్టిది లేచే లోపల నేను జల్దీ రెడీ అయిపోయి మమ్మీని ఇంప్రెస్ చేస్తా ఈరోజు. మమ్మీ నేను రెడీ అయిపోయినా?
ఏందే పండగ పూట కూడా ఇంత లేటు? ఆ వాలకమేంది, ఆ డ్రెస్ ఏంది, ఆ మొహానికి బొట్టేది?
అది కాదు మమ్మీ, బుట్ట
ఈ చిన్నదాన్ని చూసి నేర్చుకోవే ఎంత పద్ధతిగా రెడీ అయిందో.
రామ్ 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 రామ్
మమ్మీ అది కాదు మమ్మీ, నేను దీనికంటే ముందే లేచిన, నాకంటే జల్దీ ఎట్లా రెడీ అయింది? ఉన్న చెట్టాకంతా కానీ దిమాక్ ఎక్కువైంది దీనికి ఈ మధ్య.
రామ్ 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 రామ్.
ఏంది చూస్తున్నావు? వచ్చి కూర్చొని బొట్టు పెట్టుకో.
దండం పెట్టుకో.
నువ్వు పెట్టుకో.
పెట్టుకుంటున్నా.
బా, దీనికి ఎన్నిసార్లు చెప్పినా మారదు. దీన్ని ఏదో ఒకటి చేయాలి. ఏం చేద్దాం?
ఇంకోసారి బెడ్ మీద సుస్సు పోసావనుకో చీపురు కట్టు తిరగేసి కొడతా.
సరే.
ఎస్, దీని పని చెప్తా ఇప్పుడు. నన్నే ఇరికిస్తావా నువ్వు మమ్మీ దగ్గర? ఎవరు చూడట్లేదుగా. ఓకే. మమ్మీ చెల్లె సుస్సు పోసింది మళ్ళా. మమ్మీ చెల్లె సుస్సు పోసింది. చెల్లె మళ్ళా హౌలు పని చేసింది మమ్మీ.
ఒసేయ్ ఒసేయ్ మమ్మీ
ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారు. చూడు మమ్మీ
కాదు మమ్మీ, ఇది సుసు కాదు మమ్మీ, నిజం ఇది అట్లనే చేస్తుంది మమ్మీ.
ఎప్పుడు ఇట్లనే చేస్తుంది ఇది.
బెడ్ మీద సుస్సు పోస్తూనే ఉన్నావా?
కాదమ్మా ఇది సుసు.
ఇంత వయసు వచ్చినా సుస్సు పోస్తూనే ఉన్నావు కదా.
అమ్మ కాదు మమ్మీ,
ఇలా కాదే చెప్తాను
అగో మమ్మీ అక్కడ
ఇది సుసు కాదు.
పని.
నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినలేదు.
ఇంకమ్మా అమ్మ అమ్మ ఇది సుసు కాదు మమ్మీ.
చూడు మమ్మీ, బాగా
మమ్మీ ప్లీజ్ మమ్మీ, అది కాదు మమ్మీ, విను మమ్మీ.
ఇన్నోసెంట్ మదర్ ఉంటే ఇదే అడ్వాంటేజ్.
అమ్మ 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 ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, మంచి మమ్మీ కదా నిజం Mummy.
ఏది సుస్సో ఏది వాటరో తెలియదు. It's elder sister time.
అమ్మ ప్లీజ్ అమ్మ అమ్మ.
Love you too.
Okay, bye, good night.
ఏ విన్నర్. ఆహా, ఎవరితో మాట్లాడుతున్నావే? బాయ్ ఫ్రెండ్ కదా?
కాదు, ఫ్రెండ్.
బాయ్ గలా?
అమ్మాయే.
నేను కూడా అమ్మాయినే కదా, నాకు ఎప్పుడు ముద్దులు పెట్టలే.
పిచ్చా నీకేమైనా?
నాకు పిచ్చంటావు కదా, నేను అమ్మాయి చెప్తా. అమ్మా అమ్మా,
సారీ సారీ సారీ, మమ్మీకి చెప్పకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నీకు ఏది కావాలని ఇస్తా, సరేనా?
ఏదైనా ఇస్తావా?
హా ఇస్తా, ఓకేనా? సారీ ప్లీజ్ చెప్పకు.
సరే సరే, బొమ్మలు తెచ్చిపెట్టు. ఇంకా ఇంకా ఇవి, ఇంకా ఇంకా.